హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డెలివరీ బాయ్ రాజశేఖర్ని. సో ఈరోజు నేను మీకు మన హైదరాబాద్ అమీర్పేటలో జొమాటోలో డెలివరీ బాయ్గా వర్క్ చేస్తే ఒక రోజుకు ఎంతవరకు డబ్బులు వస్తాయి, మనం ఎన్ని ఆర్డర్లు డెలివరీ చేయాల్సి వస్తుంది, అండ్ పెట్రోల్ ఓన్ ఎంత మిగులుతుంది, ఎన్ని గంటలు వర్క్ చేయాలి అనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేయబోతున్నాను అన్నమాట. సో ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా జొమాటోలో డెలివరీ బాయ్గా జాయిన్ అవ్వాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మన మొబైల్ నెంబర్ ఉంటుంది, లేకపోతే Zomato Joining Group Link ఉంటుంది. సో ఎందులో అయినా కూడా నాకు వాట్సాప్లో మీరు కాంటాక్ట్ అయితే అవ్వండి. సో వాట్సాప్లో మీ పేరు, మొబైల్ నెంబర్ సెండ్ చేసి జాయిన్ అవుతా అని మెసేజ్ చేస్తే నేను ఒక వన్ అవర్లో మిమ్మల్ని జొమాటోలో డెలివరీ బాయ్గా జాయిన్ అయితే చేపిస్తాను అన్నమాట. సో మనం ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన వీడియో ఏంటిది, హైదరాబాద్ అమీర్పేటలో జొమాటోలో డెలివరీ బాయ్గా వర్క్ చేస్తే ఎంతవరకు డబ్బులు వస్తాయో తెలుసుకుందాం. సో ఆ వీడియో నేను మీకు ఇప్పుడు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తా అంటే, సో నేను రీసెంట్గా ఒక వన్ మంత్ బ్యాక్ ఒక బ్రదర్ని అయితే డెలివరీ బాయ్గా జాయిన్ చేయించిన అమీర్పేటలో. సో ఆ బ్రదర్ ఎర్నింగ్స్ స్క్రీన్ షాట్స్ అయితే నేను తీసుకున్నా. సో ఆ స్క్రీన్ షాట్స్ మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తూ అతని ఎర్నింగ్స్ అయితే నేను మీకు చూపిస్తూ ఉంటా. అవి చూసిన తర్వాత మీకు నచ్చితే ఆ ఎర్నింగ్స్ మీకు ఒకవేళ సరిపోతాయి అనుకుంటే మీరు నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అయితే అవ్వండి, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇక్కడ మీకు స్క్రీన్ రికార్డింగ్లో కనిపిస్తుంది కదా. సో ఈ స్క్రీన్ రికార్డింగ్లో మనకు బ్రదర్ పేరు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, అబ్దుల్ ఖాదర్ అని. సో అతని జోన్ వచ్చేసి ఇక్కడ క్లారిటీగా మీరు చూసుకోవచ్చు, జోన్ అమీర్పేట, దాని తర్వాత సిటీ హైదరాబాద్ అన్నమాట. దీని తర్వాత వెహికల్ టైప్, వెహికల్ నెంబరు అయితే ఏం యాడ్ చేయలేదన్నమాట. సో అతని ఫోన్ నంబరును అతని ఐడి నెంబర్ అయితే నేను కనబడకుండా జొమాటో అని రెడ్ కలర్లో మార్క్ చేసి పెట్టినా, ఎందుకంటే ఇవి అతని ప్రైవేట్ డీటెయిల్స్ కాబట్టి నేను చూపించట్లేదు. సో మొత్తానికైతే అమీర్పేట హైదరాబాద్ అన్నమాట. ఓ దీని తర్వాత మనకు హైదరాబాద్లో ఇక్కడ మ్యాప్ కనిపిస్తుంది చూడండి, ఎల్లో కలర్లో బాలానగర్, జీడిమెట్ల అని వైట్ కలర్లో ఉన్నాయి, కానీ ఇక్కడ ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా. సో ఈ ఎల్లో కలర్లో ఉండే ఏరియానే అమీర్పేట అన్నమాట. సో అమీర్పేట అంటే ఓన్లీ అమీర్పేటే రాదు, అమీర్పేట సరౌండింగ్ ఒక టెన్ కిలోమీటర్ సరౌండింగ్ వరకు ఆర్డర్లు అయితే పడుతూ ఉంటాయి అన్నమాట. సో మీరు ఈ మ్యాప్ ఎందుకు ఇచ్చిందంటే ఈ మ్యాప్ లోపల ఉంటేనే డ్యూటీ అయితే ఆన్ చేసుకోవచ్చు అన్నమాట, ఓకేనా? ఇది క్లారిటీగా మీకు అర్థమైంది అనుకుంటున్నా. దీని తర్వాత సో బ్రదర్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఎర్నింగ్స్ సెవెంత్ డిసెంబర్ అని ఉంది కదా. సో బ్రదర్కి మూడు వందల తొంభై ఐదు రూపాయలు వచ్చినాయి. సో మూడు వందల తొంభై ఐదు రూపాయలు రావడానికి బ్రదర్ ఎన్ని గంటలు వర్క్ చేసిండని మీరు అడుగుతారు. ఇక్కడ చూసుకోవచ్చు, రెండు గంటల పదమూడు నిమిషాలు బ్రదర్ ఇక్కడ వర్క్ చేసినట్టు క్లారిటీగా కనిపిస్తుంది. దాని కిందనే టైం ఆన్ ఆర్డర్ అని క్లారిటీగా ఉన్నది. సో టైం ఆన్ ఆర్డర్ అంటే ఎగ్జాక్ట్ డ్యూటీ ఆన్ చేసిన టైం కాదు, అది ఓన్లీ ఆర్డర్లు డెలివరీ చేసిన టైం మాత్రమే. సో డ్యూటీ ఆన్ చేసిన టైం ఇంకొంచెం ఎక్కువనే ఉంటుంది. సో ఖాళీగా ఉన్న టైం ఇందులో ఆర్డర్కి ఆర్డర్కి గ్యాప్ వస్తుంటుంది కదా. ఒక ఆర్డర్ మనం డెలివరీ చేస్తాం, డెలివరీ చేసినాక మళ్ళీ నెక్స్ట్ ఆర్డర్ పడుతుంది కదా. సో ఇట్లా ఆర్డర్ పడడానికి కొంచెం గ్యాప్ అయితే వస్తుంటుంది. అది ఆర్డర్లు ఎక్కువ ఉన్నప్పుడు నాన్ స్టాప్ పడుతాయి, కానీ మాక్సిమం ఆర్డర్ లేనప్పుడు మాత్రం ఒక ఫైవ్ మినిట్స్ లేకపోతే ఫిఫ్టీన్ మినిట్స్, టెన్ మినిట్స్ ఇట్లా గ్యాప్ అయితే వస్తూ ఉంటుంది. సో ఆ టైంని క్యాలిక్యులేట్ చేయాలన్నమాట. సో ఇది రెండు గంటల పదమూడు నిమిషాలు అనేది ఓన్లీ ఆర్డర్లు డెలివరీ చేసిన టైం మాత్రమే, ఆర్డర్ పడ్డప్పుడు టైం ఆన్ ఆర్డర్ అంటే అదన్నమాట, ఓకేనా? సో దీని తర్వాత సో మళ్ళా మ్యాటర్ ఏంటంటే మరి మూడు వందల తొంభై ఐదు రూపాయలు వచ్చినాయి, ఇక్కడ మూడు వందల తొంభై ఐదు రూపాయలు వచ్చినాయి, కానీ అతను ఎన్ని ఆర్డర్లు డెలివరీ చేస్తే మూడు వందల తొంభై ఐదు వచ్చినాయి అని మళ్ళీ అడుగుతుంటారు చాలామంది.
ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఆరు ఆర్డర్లు. సో ఆరు ఆర్డర్లకి మూడు వందల తొంభై ఐదు రూపాయలు వచ్చింది. ఓకేనా? సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఆర్డర్ ఎర్నింగ్ అని ఒకటి ఉంది, ఇన్సెంటివ్ అని ఇంకొకటి ఉన్నది. సో ఇవి రెండు రకాల ఎర్నింగ్స్. సో రెండు రకాల ఎర్నింగ్స్ ఎట్లా అంటే మనం ఆర్డర్లు డెలివరీ చేస్తుంటే వచ్చే ఎర్నింగ్స్ ఒకటి, అంటే మీకు మినిమం ఒక ఆర్డర్కి ఇరవై ఐదు రూపాయలు పడుతుంది అన్నమాట. సో ఇరవై ఐదు పడ్డప్పుడు మీరు ఒక కిలోమీటర్ ఆర్డర్కి ఒక రకంగా, రెండు కిలోమీటర్లకి ఇంకొంచెం పెరుగుతుంది, అట్లనే మూడు కిలోమీటర్కి, నాలుగు కిలోమీటర్లకి మీరు ఎంత దూరం తిరిగే దాన్ని బట్టి అమౌంట్ పెరుగుతూ ఉంటుంది అనమాట. నేను ఎగ్జాంపుల్ ఎట్లా అంటే ఒక ఆరు కిలోమీటర్ ఆర్డర్ పడ్డది అనుకోండి, మీకు ఒక అరవై కానీ డెబ్బై కానీ లేకపోతే యాభై నుంచి డెబ్బై పడే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇట్లా ఒక్కొక్క ఆర్డర్కి మనకు డబ్బులు అయితే వస్తుంటాయి కదా, ఆ వచ్చిన డబ్బులనే మనం ఆర్డర్ ఎర్నింగ్ అని అంటాం అన్నమాట. సో ఇన్సెంటివ్ అంటే ఎట్లా అంటే ఆ ఇన్సెంటివ్కి ఇన్ని ఆర్డర్లు కొడితే మీకు ఎక్స్ట్రా ఇన్సెంటివ్ యాడ్ అవుతుంది అనమాట. సో ఎన్ని ఆర్డర్లు అనేది మీరు జాయిన్ అయిన తర్వాత చూపిస్తుంది. మినిమం ఎన్ని అంటే మినిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మధ్యలో మీరు ఆర్డర్స్ డెలివరీ చేసేది ఉంటే ఎక్స్ట్రా ఇన్సెంటివ్ వస్తుంది. అంటే ఆర్డర్లు డెలివరీ చేసిన డబ్బులు కాకుండా ఇన్సెంటివ్ సపరేట్ వస్తుంది. సో అవన్నీ నేను మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ మీరు మళ్ళీ చూసుకోవచ్చు ఆర్డర్ ఎర్నింగ్ మూడు వందల తొమ్మిది రూపాయలు వచ్చినాయి. ఓకేనా? అంటే ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా వచ్చిన డబ్బులు మూడు వందల తొమ్మిది. ఓకే, దీని తర్వాత ఎనభై ఐదు ఇన్సెంటివ్. సో ఎనభై ఐదు ఇన్సెంటివ్ అంటే అర్థమైంది కదా. సో ఆర్డర్లు మీరు ఈ టైంకు కంప్లీట్ చేశారు కాబట్టి ఎనభై ఐదు రూపాయలు ఎక్స్ట్రాగా జొమాటో వాడు ఇచ్చిందన్నమాట. ఇన్సెంటివ్ మీకు ఏ రోజైతే రాకుండా ఉన్నదనుకో, ఆ ఇన్సెంటివ్ ఎందుకు రాలేదంటే మీరు ఆ రోజు టైమింగ్ అన్నా మెయింటైన్ చేయకుండా మిస్ చేసి ఉండొచ్చు. ఇంకొకటి ఆర్డర్లు వాడు పెట్టిన టార్గెట్ మీరు ఫినిష్ చేయకపోవచ్చు. సో ఇన్సెంటివ్ రావాలంటే సింపుల్, వాడు చెప్పిన టైమింగ్స్ మనం డ్యూటీ ఆన్ చేసి ఉంచాలి అండ్ వాడు చెప్పిన ఆర్డర్లు కొట్టి ఉండాలి. సో ఇట్లా కొడితే ఎక్స్ట్రాగా ఇన్సెంటివ్ అయితే యాడ్ అవుతుంది. దీని తర్వాత నెక్స్ట్ మనం చూసుకుందాం. సో దీని తర్వాత ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఎయిత్ డిసెంబర్ రోజు ఓన్లీ నూట యాభై తొమ్మిది రూపాయలు. ఏ ఇంత తక్కువ వస్తున్నాయి ఎర్నింగ్స్ అని మీరు అనుకుంటున్నారు, కానీ బ్రదర్ అక్కడ నార్మల్గా టెస్ట్ చేద్దామని ఎక్కువ ఎక్కువసేపు వర్క్ అయితే చేయలేదు. ఒక టెన్ అవర్స్ కానీ టెన్ ఫిఫ్టీన్ అవర్స్ కానీ వర్క్ చేయలే బ్రదర్. ఓన్లీ ఇక్కడ గంటన్నర అయింది. సో గంటన్నర వర్క్ చేసిండు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు గంట ముప్పై మూడు నిమిషాలు. సో గంట ముప్పై మూడు నిమిషాల్లో మూడు ఆర్డర్లు పడ్డాయి. అంటే ఒక్కొక్క ఆర్డర్కి మినిమం అరగంట టైం అయితే తీసుకున్నాడు. సో మూడు ఆర్డర్లకు బ్రదర్కి నూట అరవై రూపాయలు అయితే వచ్చినాయి. సో ఇన్సెంటివ్ జీరో. ఓకేనా? ఇన్సెంటివ్ జీరో ఎందుకు ఉందంటే మినిమం ఆర్డర్ టార్గెట్ కంప్లీట్ అయినందుకు జీరో ఉంది. సో ఇన్సెంటివ్ రావాలంటే వాడు చెప్పిన టార్గెట్ కంప్లీట్ అయితే ఇన్సెంటివ్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ డే చూద్దాం. దీని తర్వాత ఇక్కడ మీరు చూసుకోవచ్చు నైన్త్ డిసెంబర్ రోజు వెయ్యి పది రూపాయలు వచ్చింది. ఇది కొంచెం హైయెస్ట్ అమౌంట్, కొంచెం ఎక్కువ ఉన్నది. దీని తర్వాత తను ఎన్ని గంటల వర్క్ చేసిండో చూద్దాం. ఐదు గంటల యాభై ఏడు నిమిషాలు వర్క్ చేసిండు. ఓకే, దీని తర్వాత పదిహేడు ఆర్డర్లు డెలివరీ చేస్తే వెయ్యి రూపాయలు వచ్చింది. సో మళ్ళీ ఇక్కడ మ్యాటర్ ఏంటిది, పదిహేడు ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా వచ్చిన డబ్బులు వెయ్యి రూపాయలు కాదు. సో ఇక్కడ సపరేట్ సపరేట్ ఉంటుంది. ఎట్లా అంటే ఇక్కడ చూసుకోవచ్చు ఆరు వందల తొంభై నాలుగు ఏమో ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా వచ్చిన డబ్బులు ఆరు వందల తొంభై నాలుగు. ఇక్కడ ఇన్సెంటివ్ మూడు వందల పదహారు రూపాయలు ఎక్స్ట్రా. సో ఇన్సెంటివ్ అనేది మినిమం వంద నుంచి నాలుగు వందలు ఐదు వందల వరకు కూడా ఉంటుంది. సో మీరు అక్కడ కాకపోతే ఒక టార్గెట్ ఉంటుంది. ఆ టార్గెట్ వాడు చెప్పిన ఆ టార్గెట్లలో ఒక నాలుగు టార్గెట్లు ఉంటాయి అనుకోండి. ఒక దగ్గర వంద, ఒక దగ్గర రెండు వందలు, ఒక దగ్గర మూడు వందలు, ఒక దగ్గర నాలుగు వందలు, ఇట్లా ఇన్సెంటివ్ ఉంటుంది. అట్లనే ఇక్కడ పది ఆర్డర్లు, పదిహేను, ఇరవై, ఇరవై ఐదు, ముప్పై ఇట్లా ఆర్డర్లు ఉంటాయి. ఆ ఆర్డర్లు మీరు కంప్లీట్ చేస్తే దాని కింద ఉన్న ఇన్సెంటివ్ అమౌంట్ మీరు ఆర్డర్లు డెలివరీ చేసిన డబ్బులు కాకుండా ఎక్స్ట్రాగా వస్తాయి. సో టోటల్గా పదిహేడు ఆర్డర్లకు బ్రదర్ వెయ్యి రూపాయలు అయితే సంపాదించాడు. ఓకేనా? దీని తర్వాత నెక్స్ట్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మళ్ళీ టెన్త్ డిసెంబర్ రోజు పదిహేను వందల అరవై ఎనిమిది రూపాయలు వచ్చినాయి ఇక్కడ అమీర్పేట్లో. ఓకే, ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అతను ఎన్ని గంటలు వర్క్ చేసిండు ఇక్కడ చూసుకోవచ్చు, పది గంటల నాలుగు నిమిషాలు. సో పది గంటల్లో బ్రదర్ ఎన్ని ఆర్డర్లు డెలివరీ చేసిండు? ఇరవై ఆరు ఆర్డర్లు కొట్టిండు. సో ఇరవై ఆరు ఆర్డర్లు కొడితే పదిహేను వందల అరవై ఎనిమిది రూపాయలు వచ్చినాయి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా పద్నాలుగు వందల రూపాయలే ఉన్నది. ఇక్కడ ఆ ఇన్సెంటివ్ ఏమో నూట యాభై రూపాయలు మాత్రమే ఉన్నది. ఓకేనా? సో ఇన్సెంటివ్ అనేది నేను చెప్పినా కదా, నార్మల్గా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుంది. మినిమం ఇన్సెంటివ్ ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు ఉంటుంది. సో మీరు కొట్టిన ఆర్డర్ల ప్రకారం అది చేంజ్ చేంజ్ డైలీ చేంజ్ అవుతూనే ఉంటుంది. సో ఒక్కొక్క రోజు ఎక్కువ ఉండొచ్చు, ఒక్కొక్క రోజు తక్కువ ఉండొచ్చు. కానీ మీరు లాస్ట్గా ఎప్పుడైనా మీరు చూసుకోవాల్సింది, మీరు కొట్టిన ఆర్డర్లకు మీకు వచ్చిన డబ్బులు మీకు సరిపోతున్నాయా లేవా, పెట్రోల్ కూడా సరిపోతున్నాయా లేవా అని మీరు చూసుకున్న తర్వాత మీరు వర్క్ అయితే మంచిగా చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? దీని తర్వాత నెక్స్ట్ రోజుకైతే వెళ్ళిపోదాం. దీని తర్వాత లెవెన్త్ డిసెంబర్ రోజు పదకొండు వందల నలభై ఆరు రూపాయలు వచ్చినాయి. ఇక్కడ బ్రదర్ ఐదు గంటల ముప్పై నిమిషాలు వర్క్ చేసిండు. సో అతను పదహారు ఆర్డర్లు డెలివరీ చేశాడు. పదహారు ఆర్డర్లకు తొమ్మిది వందల అరవై రూపాయలు ఆర్డర్ల డబ్బులు, ఇన్సెంటివ్ ఏమో మళ్ళీ నూట ఎనభై మూడు రూపాయలు ఎక్స్ట్రా యాడ్ అయింది. ఇవి రెండు కలిపితేనే పదకొండు వందల నలభై ఆరు రూపాయలు వచ్చినాయి. దీని తర్వాత నెక్స్ట్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు, పన్నెండు డిసెంబర్ రోజు ఓన్లీ నూట నలభై రెండు రూపాయలు. సో ఎక్కువ గంటలు వర్క్ చేయలేదు, ఓన్లీ గంట పంతొమ్మిది నిమిషాలు మాత్రం వర్క్ చేసిండు. ఈ గంట పంతొమ్మిది నిమిషాల్లో మూడు ఆర్డర్లు కొట్టిండు. సో ఇన్సెంటివ్ అనేది ఏం లేదు. సో చెప్పినా కదా, ఇన్సెంటివ్ రావాలంటే మధ్యాహ్నం twelve to four, night seven to eleven ఈ టైమింగ్స్ మెయింటైన్ చేసి వాడు ఒక టార్గెట్ పెడతాడు, పది ఆర్డర్ల పదిహేను ఇరవై, అందులో ఏ టార్గెట్ అయితే నువ్వు కంప్లీట్ చేస్తావు దాని పక్క కింద ఉన్న అమౌంట్ ఇన్సెంటివ్ ఎక్స్ట్రాగా యాడ్ చేస్తారు అన్నమాట. ఓకే, దీని తర్వాత మనం నెక్స్ట్ రోజుకి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఇక్కడ పదమూడు డిసెంబర్ రోజు నాలుగు వందల యాభై రూపాయలు వచ్చినాయి. ఎన్ని గంటలు వర్క్ చేసిండు? రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలు వర్క్ చేసిండు. పది ఆర్డర్లు కొట్టిండు. సో పది ఆర్డర్లకి బ్రదర్కి నాలుగు వందల యాభై రూపాయలు వచ్చినాయి. సో ఇక్కడ మళ్ళీ ఇన్సెంటివ్ జీరో. సో ఇక్కడ ఇన్సెంటివ్ జీరో, ఇక్కడ రెండు జీరోలు ఉన్నాయి. సో ఇన్సెంటివ్ మీరు కొట్టకపోతే ఏమైతే చెప్పాలన్నా, మీకు ఈ నాలుగు వందల యాభై వచ్చినాయి అనుకోండి ఎగ్జాంపుల్. ఇప్పుడు ఈ పది ఆర్డర్లకు పెట్రోల్ ఖచ్చితంగా మినిమం వంద నుంచి నూట యాభై కంపల్సరీ పోతుంది. సో ఇట్లా వంద రూపాయలు అనేది మీకు ఎక్స్ట్రా ఇన్సెంటివ్ యాడ్ అయింది అనుకోండి, ఆ ఇన్సెంటివ్ డబ్బులు పెట్రోల్ పోతుంది, ఫుల్ అమౌంట్ మిగులుతుంది. అట్లా కాకుండా మీరు ఇన్సెంటివ్ లేకుండా వర్క్ చేస్తే ఈ నాలుగు వందల యాభైల కల్లా మళ్ళీ ఓ వంద కానీ నూట యాభై మళ్ళీ తీసేస్తే ఇలా మిగిలేది ఎంత, మూడు వందలు మూడు వందల యాభై మిగులుతుంది. అట్లా చేయడం వల్ల మీరు లాస్ అయితే అవుతారన్నమాట. సో నేను చెప్పేది ఏంటంటే ఇన్సెంటివ్ ఎర్న్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ రోజుకైతే వెళ్ళిపోదాం. సో నెక్స్ట్ రోజు ఇక్కడ చూసుకోవచ్చు, ఫోర్టీన్త్ డిసెంబర్ రోజు పదమూడు వందల ముప్పై ఆరు రూపాయలు బ్రదర్ సంపాదించిండు. పదకొండు గంటల నలభై రెండు నిమిషాలు వర్క్ చేసిండు. ఎన్ని ఆర్డర్లు కొట్టిండు? ఇరవై ఎనిమిది ఆర్డర్లు కొట్టిండు. సో నేను అప్పుడు ఫస్ట్ హైయెస్ట్ అమౌంట్ ఇంతకుముందు చూపెట్టినా కదా, ఒక దగ్గర ఇరవై ఆరు ఆర్డర్లకు పదిహేను వందలు ఉన్నది, ఇక్కడ ఇరవై ఎనిమిది ఆర్డర్లకు పదమూడు వందలు ఉంది. మరి ఇక్కడ రెండు ఆర్డర్లు కొట్టినాక కూడా రెండు వందలు తక్కువ వచ్చిందని మీకు డౌట్ రావచ్చు. ఏంటిదంటే అక్కడ ఇరవై ఆరు ఆర్డర్లు కొట్టిండు, కానీ అక్కడ ఎక్కువ దూరం ట్రావెల్ చేసిండ్రు. అంటే ఒక్కొక్క ఆర్డర్ లాంగ్ డిస్టెన్స్ ఆర్డర్లు పడ్డాయి అనుకోండి, అన్ని పది కిలోమీటర్ల ఆర్డర్లు లేకపోతే దూరం ఆర్డర్లు ఎక్కువ పడతాయి కదా, అటువంటిప్పుడు అమౌంట్ పెరుగుతుంది. అమౌంట్ ఎందుకు పెరుగుతుంది? ఎక్కువ దూరం ట్రావెల్ చేస్తే అమౌంట్ ఖచ్చితంగా పెరుగుతుంది. సో ఇరవై ఎనిమిది ఆర్డర్లు ఇక్కడ బ్రదర్ చేసిండు, కానీ అన్ని దగ్గర దగ్గర ఆర్డర్లు పడి ఉండొచ్చు, అందుకని ఇక్కడ రెండు వందలు తక్కువ వచ్చింది. సో నార్మల్గా ప్రతిసారి ఇరవై ఆరు ఆర్డర్లు కొడితే పదిహేను వందలు వస్తాయని గ్యారంటీ ఉండదు. ఇలా ఎట్లా అంటే మీరు ఎంత దూరం తిరుగుతున్నారు, ఎంత దూరపు ఆర్డర్లు డెలివరీ చేస్తుర్రు, దాని మీద బేస్ అయ్యి ఉంటుంది అన్నమాట. ఓకేనా? దీని తర్వాత మనం ఇక్కడ మళ్ళీ చూసుకోవచ్చు ఆర్డర్ ఎండింగ్ అంటే ఆర్డర్ల ద్వారా వచ్చే డబ్బులు పదమూడు వందల ముప్పై ఆరు, ఇన్సెంటివ్ మళ్ళీ పోగొట్టుకున్నాడు. సో ఇన్సెంటివ్ పోగొట్టుకుంటే ఏమవుతుంది, ఆ ఇన్సెంటివ్ డబ్బులు అయితే మనకు పెట్రోల్కి మంచిగా యూజ్ చేసుకోవచ్చు కదా. సో అందుకనే ఇన్సెంటివ్ ఎర్న్ చేయడానికి ట్రై చేయమని నేను చెప్తా ఉంటా. ఓకే ఓకే నెక్స్ట్ వీడియోకి అయితే నెక్స్ట్ రోజుకైతే వెళ్ళిపోదాం. నెక్స్ట్ రోజు పదిహేను డిసెంబర్ రోజు తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయలు వచ్చినాయి. ఐదు గంటల ముప్పై నిమిషాలు వర్క్ చేసిండు, పదిహేను ఆర్డర్లు డెలివరీ చేసిండు. పదిహేను ఆర్డర్ల ద్వారా బ్రదర్కి వచ్చిన డబ్బులు ఆరు వందల తొంభై నాలుగు, ఇన్సెంటివ్ ఏమో రెండు వందల డెబ్బై ఐదు. సో ఇవి రెండు కలిపితేనే బ్రదర్కి తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయలు వచ్చినాయి. నెక్స్ట్ రోజు పదహారు డిసెంబర్ ఇక్కడ కనిపిస్తుంది కదా, సో పదహారు డిసెంబర్ రోజు పదహారు వందల ఇరవై ఏడు రూపాయలు వచ్చినాయి. ఇదే హైయెస్ట్ అమౌంట్ ఇప్పటివరకు నేను చూపించిన దాంట్లో. బ్రదర్ వర్క్ చేసింది పది గంటలు. సో పది గంటల్లో బ్రదర్ ముప్పై ఒకటి ఆర్డర్లు డెలివరీ అయితే చేసిండు అన్నమాట. సో బ్రదర్ పది గంటల ఇరవై నాలుగు నిమిషాలు వర్క్ అయితే చేశాడు. సో పది గంటల్లో బ్రదర్ ముప్పై ఒకటి ఆర్డర్లు డెలివరీ చేసిండు. సో ముప్పై ఒకటి ఆర్డర్లు డెలివరీ చేయడానికి బ్రదర్కి పది గంటల టైం అయితే పట్టింది. సో ఈ ఆర్డర్ల ద్వారా వచ్చిన డబ్బులు ఒకసారి చూద్దాం. పదమూడు వందల డెబ్బై ఏడు రూపాయలు ఆర్డర్ల ద్వారా వచ్చిన డబ్బులు. దీని తర్వాత రెండు వందల యాభై రూపాయలు ఏమో ఇన్సెంటివ్. ఓకేనా? దీని తర్వాత మనం నెక్స్ట్ రోజుకైతే వెళ్ళిపోదాం. నెక్స్ట్ రోజు పదిహేడు డిసెంబర్ ఏడు వందల ఎనభై రెండు రూపాయలు వచ్చినాయి. నాలుగు గంటల నలభై రెండు నిమిషాలు వర్క్ చేసిండు. పన్నెండు ఆర్డర్లు డెలివరీ చేసిండు. సో పన్నెండు ఆర్డర్ల ద్వారా డబ్బు బ్రదర్కి వచ్చిన డబ్బులు ఏడు వందల ఎనభై రెండు రూపాయలు, మళ్ళీ ఇన్సెంటివ్ జీరో ఉంది. సో ఈ ఇన్సెంటివ్ పోగొట్టుకోకండి మ్యాక్సిమం ఎవరైనా కూడా. ఇన్సెంటివ్ డబ్బులు ఉంటేనే మనకు ఈ డెలివరీ జాబ్లో బెనిఫిట్ అన్నమాట. నువ్వు మీరు ఏ డెలివరీ జాబ్ చూసుకున్నా కూడా కంపల్సరీ ఇన్సెంటివ్ని కంపల్సరీ లింక్ పెడతారు ఏ కంపెనీ కూడా అయినా కూడా. ఎందుకంటే ఆ ఇన్సెంటివ్ ఆశ చూపిస్తేనే వీళ్ళు వర్క్ ఎక్కువసేపు చేస్తారని కంపెనీ ఉద్దేశం అన్నమాట. ఓకేనా? దీని తర్వాత మనకు ఇదే లాస్ట్ రోజు అనుకుంటా. సో టోటల్గా బ్రదర్కి ఎన్ని ఎన్ని రోజులకి ఎంత అమౌంట్ వచ్చిందో ఒకసారి క్లారిటీగా చూద్దాం. నేను ఫస్ట్ నుంచి చూపెట్టినా కదా ఇక్కడ బ్రదర్ ఎర్నింగ్స్ ఒక రోజు ఫస్ట్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు అన్ని డేట్లు ఉన్నది. ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు, పదో తారీఖు, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, ఇట్లా వారం రోజుల్లో ఒక్కొక్క రోజు ఎంత ఎంత వచ్చిందో ఇక్కడ క్లారిటీగా కనిపిస్తుంది చూడండి. ఎనిమిదో తారీఖు నూట యాభై తొమ్మిది, తొమ్మిదో తారీఖు వెయ్యి పది, ఇవన్నీ మీకు చూపెట్టిన. సో బ్రదర్ ఒక వారం రోజుల్లో ఏడు రోజులు వర్క్ చేసిండు. కానీ ఏడు రోజుల్లో ఫుల్ డే అంటే మినిమం టెన్ అవర్స్ వర్క్ చేసిన రోజులు మూడు రోజులు ఉన్నాయి. మూడా నాలుగు రోజులు ఉన్నాయి. సో నాలుగు రోజులు బ్రదర్ ఏమో టెన్ అవర్స్ వర్క్ చేసిండు. మిగిలిన మూడు రోజులు జస్ట్ గంటన్నర రెండు గంటలు అయితే నార్మల్గా వర్క్ చేసిండు. సో బ్రదర్ ఆ ఏడు రోజుల్లో నాలుగు ఫుల్ డేలు, ఇక మిగతావి చిల్లర చిల్లర రెండు రెండు గంటలు అంటే అదొక హాఫ్ డే వస్తుంది అనుకోండి మిగతా మూడు రోజులు. సో బ్రదర్ అయితే టోటల్గా ఒక ఐదు రోజులు వేసుకోండి, ఈ అవర్స్ మొత్తం కంప్లీట్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు మీరు ముప్పై ఎనిమిది గంటలు వర్క్ చేసిండు టోటల్గా ఒక వారం మొత్తంలో ఏడు రోజుల్లో బ్రదర్ మొత్తం ఆర్డర్లు డెలివరీ చేసిన గంటలు ఉంటాయి కదా, అవి ముప్పై ఎనిమిది గంటలు వర్క్ చేసిండు. ఇది రౌండ్ ఫిగర్ నలభై గంటలు వేసుకోండి, అంటే ఒక full day duty ten hours వేసుకున్న నాలుగు రోజులు కంపల్సరీ అన్నట్టు. సో రోజుకు టెన్ అవర్స్ బ్రదర్ వర్క్ చేసినందుకు బ్రదర్కి నూట మూడు ఆర్డర్లు డెలివరీ చేసి చేయగలిగిండు. సో ఈ బ్రదర్ నలభై గంటలు వర్క్ చేసినందుకు గాను ఐదు వేల ఎనిమిది వందల పద్దెనిమిది రూపాయలు వచ్చినాయి. ఎన్ని రోజులు? రోజులను చూడకండి, ఎందుకంటే చేసిన గంటల ప్రకారం చూడండి. ఇప్పుడు ఈ నలభై గంటలు ఉంది కదా, దీనికి ఇంకొక పది గంటలు యాడ్ చేయండి, ఎందుకంటే మీకు అప్పుడప్పుడు ఆర్డర్లు పడడానికి నేను చెప్పిన కదా, ఆర్డర్లు డెలివరీ చేసిన టైం వేరు, మీరు డ్యూటీ ఆన్లైన్లో ఉన్న టైం వేరు. సో అది రోజుకు రెండు గంటలు కలిపినా కూడా ఇక్కడ పది గంటలు ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోండి. అంటే ఒక వారంలో బ్రదర్ యాభై గంటలు వర్క్ చేసిన అంటే ఐదు ఫుల్ డేలు చేసిండు అనుకోండి. సో ఐదు ఫుల్ డేలు చేయడం ద్వారా బ్రదరు ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు రూపాయలు బ్రదర్ సంపాదించిండు. ఇందులో పెట్రోల్ నేను మీకు చాలా సింపుల్గా చెప్తా. ఎట్లా అంటే ఇప్పుడు మీరు ఒక రోజులో ఐదు వందలు సంపాదించారనుకోండి, పెట్రోల్ మినిమం నూట ఇరవై నుంచి నూట యాభై పోతుంది. నెక్స్ట్ దీని తర్వాత ఒకవేళ మినిమం ఒక వెయ్యి రూపాయలు ఒక రోజులో సంపాదించారనుకోండి, పెట్రోల్ ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు పోయే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ పదిహేను వందలు సంపాదించారనుకోండి, ఒక మూడు వందల యాభై నాలుగు వందల వరకు కూడా పోయే ఛాన్స్ అయితే ఉంటుంది అన్నమాట. సో ఈ ఎర్నింగ్స్ మీకు కనుక నచ్చితే నాకు వాట్సాప్లో జొమాటోలో జాయిన్ అవుతా అని నాకు వాట్సాప్లో మీ పేరు నంబర్ సెండ్ చేయండి. సో మొబైల్ నెంబర్కి కాల్ చేయకండి, ఎందుకంటే మీరు కాల్ చేసినప్పుడు నేను డ్యూటీలో ఉంటా కాబట్టి కాల్ లిఫ్ట్ చేయలేకపోవచ్చు. సో అందుకని వాట్సాప్లో జాయిన్ అవుతా అని మెసేజ్ చేస్తే నేను జొమాటోలో వన్ అవర్లో జాయిన్ అయితే చేపిస్తా. ఈ ఎర్నింగ్స్ నచ్చిన వాళ్ళు మాత్రమే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఓకేనా? సో టోటల్గా ఒక మ్యాటర్ చెప్పడం మర్చిపోయినా, ఆ మ్యాటర్ ఏంటిదంటే, సో ఈ బ్రదర్ నా తరపున జాయిన్ అయ్యింది కాబట్టి సో అతనికి నేను ఒక ప్రామిస్ చేసిన, ఆ ప్రామిస్ ప్రకారం బ్రదర్కి అయితే నేను కొన్ని డబ్బులు అయితే పంపిస్తున్నా. సో ఆ డబ్బులు ఎలా పంపించినా అని చాలామందికి ఒక డౌట్ అయితే వస్తుంటుంది. ఆ డబ్బులు ఎట్లా పంపించినా నేను ఒకసారి చూపిస్తా. ఇవి నార్మల్గా మిగతా రెండు రోజుల ఎర్నింగ్స్ ఇవి. సో నా ఇక్కడ బ్రదర్కి నేను పన్నెండు వందల యాభై రూపాయలు నేను బ్రదర్కి పంపించాను. సో ఈ పన్నెండు వందల యాభై ఏంటిదని మీకు డౌట్ వస్తే ఏంటిదంటే ఇక్కడ నేను చూపిస్తా. ఇక్కడ బ్రదర్ పేరు కనిపిస్తుంది, ఆ అబ్దుల్ ఖాదర్ అని, అతని కింద అమీర్పేట అని క్లారిటీ కనిపిస్తుంది. ఇక్కడ ఆర్డర్లు చూసుకోండి, twenty five orders, one twenty five orders, three fifty orders. So ఇక్కడ త్రీ ఫిఫ్టీ ఆర్డర్స్కి టిక్ మార్క్ వల్లే, రైట్ మార్క్స్ వల్లే, ట్వంటీ ఫైవ్ ఆర్డర్స్కి వన్ ట్వంటీ ఫైవ్ ఆర్డర్స్కి టిక్ మార్క్ పడ్డది. సో నేను బ్రదర్ని డెలివరీ బాయ్గా జొమాటోకి రిఫర్ చేశాను, అంటే జాయిన్ చేయించిన. సో జాయిన్ చేయించినందుకు జొమాటో వాడు నాకు ఇరవై ఐదు ఆర్డర్లు బ్రదర్ ఎప్పుడైతే కంప్లీట్ చేసిండో ఫస్ట్ వెయ్యి రూపాయలు నాకు జొమాటో వాడు ఇచ్చిండు. అట్లనే నూట ఇరవై ఐదు ఎప్పుడైతే కంప్లీట్ చేసిండో మళ్ళీ పదిహేను వందలు ఇచ్చిండు. అంటే జొమాటో వాడు బ్రదర్ని జాయిన్ చేపిస్తే నాకు రెండు వేల ఐదు వందల రూపాయలు నాకు జొమాటో వాడు ఇచ్చిండు అన్నమాట. సో ఈ రెండు వేల ఐదు వందలు నాకు ఇచ్చిండు కాబట్టి బ్రో నువ్వు ఇన్ని ఆర్డర్లు కంప్లీట్ చేస్తే నీకు ఇందులో సగం అమౌంట్ పంపిస్తా బ్రో అని చెప్పిన. అట్లనే బ్రదర్ ఈ లాస్ట్ టార్గెట్ అయితే కంప్లీట్ చేయలేదు, ఓన్లీ రెండు టార్గెట్లు కంప్లీట్ చేసిండు. నాకు వచ్చిన ఇరవై ఐదు వందల్లో బ్రదర్కి పన్నెండు వందల యాభై రూపాయలు పంపిస్తా అని చెప్పిన కాబట్టి బ్రదర్కి పన్నెండు వందల యాభై పంపించిన. సో ఇది మన తరపున జాయిన్ అయితే మీరు పొందే బెనిఫిట్ అన్నమాట. సో ఇది ఓన్లీ మన తరపున జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే, మీ ఓన్గా జాయిన్ అయ్యే నాకు బోనస్ ఇవ్వమంటే నేను ఇవ్వలేను, ఎందుకంటే నాకు రాదు కాబట్టి. సో నేను మిమ్మల్ని జాయిన్ చేపిస్తా కాబట్టి అది మాకు నాకు డబ్బులు వస్తాయి కాబట్టి నేను మీకు ఇస్తాను అన్నమాట. సో ఈ అవకాశాన్ని మీరు ఎవరైనా వినియోగించుకోవాలనుకుంటే ఖచ్చితంగా నా తరపున జాయిన్ అయ్యండి, జాయిన్ అవ్వండి. సో కింద డిస్క్రిప్షన్లో మన మొబైల్ నెంబర్ ఉంటుంది, ఆ మొబైల్ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూసారు కదా. సో మన వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ మనం ఇంకా హైదరాబాద్లో ఏ ఏ ఏరియాల్లో ఏ ఏ జోన్లో ఎంతవరకు డబ్బులు వస్తాయి మనం క్లారిటీగా చెప్పబోతున్నాం అనమాట. నెక్స్ట్ వీడియోలన్నీ ప్రతి జొమాటోలో ఏ ఏ ఏరియాలో ఎంతెంత అమౌంట్ వస్తుందో నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేయబోతున్నా. సో ఆ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, thanks for watching.